నా సాక్ష్యము లేఖనం, నా జీవితం లేఖనం, నా నోరు విప్పితే లేఖనం. నేను లేఖనంలో నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి వివరిస్తాను. ఉపదేశించడానికి బైబిల్ చదవాలి, సాక్ష్యం ఉండడానికి బైబిల్ చదవాలి. ఈ బైబిల్ మీరు అలాగా అర్థం చేసుకోండి, ఆశీర్వాదకరంగా ఉండాలి. ఓ రోజు సంధ్య వేళ మేము వలేస్తున్నప్పుడు ఏం జరిగిందంటే, గుట్ట చేపలు అడిపోయేశారు అని చెప్పాడా? మేము ఇలా జరుగుతున్నప్పుడు ఏం జరిగిందంటే ఇలాంటివి ఏం చెప్పాడా? అలాంటివి ఏం చెప్పలేదు. ఆయన ఏం చెప్పాడు చెప్పండి? ఏం చెప్పాడు చెప్పనా? ఆయన వివరిస్తున్నప్పుడు సుమారు మీరు గమనించండి, ఆ పదో అధ్యాయం ఇరవై నాలుగు కానీ, నలభై వచ్చిన కానీ, నలభై మూడో వచ్చిన కానీ, నలభై నాలుగు వచ్చిన కానీ, నలభై ఏడు వచ్చిన కానీ, ఈ వచనాలన్నీ మీరు తిరగేయండి. ఆ వచనాలన్నిటి వెనకాల ఏ వివరించాడో తెలుసా? వాక్యము, వాక్యం, వాక్యం. పాత నిబంధన లేఖనాలు ఎత్తి మాట్లాడుతున్నాడు, ఎత్తి మాట్లాడుతున్నాడు. ఎత్తి మాట్లాడితే ఆ ఇటలీ పటాలం అనబడిన ఆ పటాలం పైన అధికారిగా ఉన్న కొర్నేలు ఏమయ్యాడు చెప్పు? ఎంటైర్ ఫ్యామిలీ బాప్టిజం తీసుకుంది. వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వాళ్ళ నైబర్స్ ఎవరైతే ఉన్నారో, వాళ్ళకి ఇంకా తెలిసిన వారు, చుట్టాల పట్టాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి వాక్యాన్ని విన్నారు. పేతురు గారు దొరికింది అవకాశం అని చెప్పి తన సెల్ఫ్ తను చెప్పుకోలేదు. ఆయన ఏం చెప్పుకున్నాడు చెప్పండి? లేఖనాలు వివరించి మాట్లాడితే మిలిటరీ ఆఫీసర్ ఫ్యామిలీ మారిందంటే ఎంత ఎంత విచిత్రమైన కార్యక్రమం చెప్పి ఇప్పుడు చెప్పండి. బైబిల్ని ఈ కోణంలో చదవండి, ఈ కోణంలో చదవండి, ఈ కోణంలోనే చదివి బోధించండి. అందుకే బైబిల్ చదవండి, ఉపదేశించడానికే చెప్పండి బైబిల్ చదవాలి. మనశ్శాంతి కొరకు మంచి జరుగుతుందనో, ఇంకా నాకు చెప్పండి, నాకు గుర్తురావట్లేదు, ఈరోజు ఏదో బస్సు బస్సు త్వరగా దొరకాలనో, ఆటో త్వరగా దొరకాలనో, ఇవన్నీ సెంటిమెంట్లు ఉంటాయి తెలుసా? బయటికి వెళ్ళాలంటే ఈరోజు ఎందుకు ఏది కలిసి రావట్లేదంటే, అయ్యయ్యో ఈరోజు వాక్యం చదవడం చెప్పండి మర్చిపోయినందుకు ఈరోజు నాకు ఏది కలిసి రావట్లేదు. ఆ ఉల్లిపాయలోడు ఎందుకు మాట లేదంటే, ఆ ఉల్లిపాయలోడు ఎందుకు గొడవ పెట్టుకున్నాడు, ఇవాళ అధ్యాయం చదవలేదు నేను. నీ ఉల్లిపాయలకి అధ్యాయం సంబంధం ఉందా? ఇలాంటి ఫీలింగ్తో బతికేస్తున్నారు. తన వాక్యాన్ని అందుకు చదవకూడదు, వాక్యాన్ని అందుకు చదవకూడదు. అందుకే పేతురు గారి ప్రసంగం అద్దరు కొట్టేసి నేను ముగించేస్తున్నాను. ఆ పదమూడు అధ్యాయంకి వచ్చేసరికి పౌలు గారు ఉంటారు. ఆయన మాట్లాడతాడు. ఆయన మాట్లాడి అబ్రహాం దగ్గర నుంచి స్టార్ట్ చేసి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పునరుద్ధానం దగ్గర ఆపుతాడు. ఆయన కోట్ చేసిన రెఫరెన్స్ ఏంటో తెలుసా? కీర్తన గ్రంథం రెండో అధ్యాయం ఏడో వచనం కోట్ చేస్తాడు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం మూడో వచనం కోట్ చేస్తాడు. కీర్తన గ్రంథం పదహారు అధ్యాయం పదో వచనం కోట్ చేస్తాడు. హెబ్రీ పత్రికలో ఉన్న ఆ మూలాలు ముందే ఇక్కడ వాడతాడు. ఇంత ప్రసంగం పేతురు గారు, క్షమించండి, ఇంత ప్రసంగం పౌలు గారు చేస్తే, ఆ అపోస్తుడైన పౌలు అక్కడ నిలబడి మాట్లాడితే, అపోస్తులు అలా నిలబడి మాట్లాడితే రివైవల్ స్టార్ట్ అయిపోయిందంట పదమూడో అధ్యాయంలో. పౌలు ఎక్కడికి వెళ్ళినా ఏం బోధిస్తాడయ్యా అంటే లేఖనాలు ఎత్తి, ఆ పదం ఎంత అట్రాక్షన్ ఉంటుందండి వాక్యం చదువుతున్నప్పుడు, ఎత్తి ఎత్తి ఎంత బాగుంటుందో, ఎత్తి లేఖనాలు ఎత్తి వివరించారట. లేఖనాలు ఎత్తి వివరించారు. ఈయనే క్యాపబిలిటీ ఉంటే, మళ్ళీ చెప్తున్నాను, ఈయనే శక్తి ఉంటే చెప్పేవాడు చాలా బాగా వివరిస్తాడు. అందుకే చాలా మెసేజ్లు మనం అన్న మాట, జ్ఞానము చెప్పేవాడిని బట్టి ఉండదు, వినేవాడిని బట్టి ఉంటుంది. మీ గ్రోత్ పెరిగే కొలది ప్రసంగాల స్థాయి కూడా పెరుగుద్ది. మీరు వినే కొలది బైబిల్ ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయి, అవన్నీ మనం వినగలిగే శక్తిని దేవుడు ఇస్తాడు. ముగించేస్తున్నాను. అపోస్తుల కార్యం పదిహేడు అధ్యాయం ముగించేద్దాం. జస్ట్ మీరు వినండి. పదిహేడు అధ్యాయం కానీ పద్దెనిమిది అధ్యాయం కానీ సుమారు కొరింథీలో వన్ అండ్ హాఫ్ ఇయర్ నిలబడి, సంవత్సరం నిలబడి పౌలు గారు క్రమం తప్పకుండా బోధిస్తే కొరింథీ సంఘం ఫామ్ అయిపోయిందంట. ఏడాదిన్నర నిలబడి క్రమం తప్పకుండా వాక్యం బోధిస్తే కొరింథీ సంఘం ఒక రివైవల్ స్టార్ట్ చేసింది. సువార్త చెబితే క్రీస్తుని అంగీకరించిన అనేక మంది కొరింథీ ప్రజలు మారిపోయారు. కొరింథీ టౌన్ అంటే చెప్పినా ఈరోజు పాస్ కల్చర్ ఉందిగా ఈరోజు. ఆ రోజుల్లో అక్కడ ఉండేదట. ఏ టౌన్లో విచ్చలవిడి పాటలు, ఇంకా కొన్ని మాటలు చెప్తున్నాను. ఈ అబ్యూజ్ లాంగ్వేజ్ ఉందో చూసారా, కొన్ని మాటలు నేను చెప్పకూడదు. ఈ మాటలన్నీ ఆ రోజుల్లో వాడేశారు వాళ్ళు. ఈరోజు ఎవ్రీడే బతుకుండగానే ఎంజాయ్ ఎంజాయ్ ఎవ్రీడే ఎంజాయ్ అంటున్నారు చూసారా. ఈ ఫిలాసఫీ ఎక్కడ అనుకుంటున్నారు? ఆ రోజుల్లో వాడారు. తిందుము, త్రాగుదము, తిరుగుదుము, రేపు చనిపోదాం కనుక ఎవడు చూసి వచ్చాడు ఈరోజే చెప్పండి, తిందాం తాగుదాం ఎగురుదాం అని ఫిలాసఫీకి పెట్టింది పేరు. ఆ రోజుల్లో సామెత ఉండేదట, మరి మంచిగా ఎంజాయ్ చేసి పాడైపోవాలంటే ఎక్కడికి వెళ్ళాలరా అంటే ఆ రోజుల్లో గొప్ప సామెత అని చెప్పిన కొరింథీ పోదాం రండ్రా అని చెప్పుకునేవారు. కొరింథీ పోదాం రండ్రా అని చెప్పుకునే అలాంటి టౌన్లో సంఘం కట్టాడంటే ఏం చెప్పి సంఘం కట్టుంటాడో చెప్పండి. వాక్యము. ఈరోజు ఢిల్లీ కానీ ముంబై కానీ హైదరాబాద్ కానీ ఎంత అడ్వాన్స్గా ఉన్నాయండి ఈరోజు కల్చర్లో. గొప్పలు గొప్ప సంఘాలు ఉన్నాయి, పెద్ద పెద్ద సంఘాలు ఉన్నాయి, నాయకులు ఉన్నారు, వాక్యం చెప్పట్లేదు. అలాంటి పబ్లిక్ని మార్చాలంటే వాళ్ళకి ఏం చెప్తావు? అలా డీసోలు చూసినట్టు ఇక్కడ ఒక సో వేస్తున్నారు. ఇప్పుడే చూసాం వీడియో. అలా డీసో చేసినట్టు ఇక్కడ ఒక సో, అక్కడ ఏదో ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్, ఇక్కడ జబర్దస్తి సో, అక్కడ ఏదో అక్కడ ఏదో నాటకాలు వేస్తారు, ఇక్కడ కూడా మన వాళ్ళు చిన్న చిన్న స్కిట్లు. వాక్యం ఏది? టెస్ట్ మనీ రికార్డ్ చేశారట. అప్పట్లో ఇంట్లో ఉండేవారు, ఇప్పట్లో చెప్పండి ఈ ఇంట్లోకి వెళ్ళారు. ఇది మళ్ళీ వీడియో రికార్డు. మరి ఈ ఫోటోలను ఎక్కడ గ్యాదర్ చేస్తున్నారో తెలియదు. ఆ వీడియో మళ్ళీ స్క్రీన్ మీద వేయను. ఇవన్నీ చూసే మీకు అనిపిస్తుంది, ఆహా ఈ చర్చికి వస్తే ఈ ఇంట్లో నుంచి చెప్పండి ఆ ఇంట్లోకి వెళ్తాం అన్నమాట. వెళ్తారు, కంగారు అందరూ వెళ్తారు. మీరు అందరూ పెద్ద ఇల్లు ఉంది మీకు. ఇలాంటివన్నీ చెప్పుకుంటున్నాను, అడుగుతున్నాను. ఏది ఏది ఆయన మాట్లాడాడు. అపోస్తుల కార్యములు పద్దెనిమిది అధ్యాయం నేను వివరిస్తున్నాను. పద్దెనిమిది అధ్యాయం ఆయన లేఖనాలు ఎత్తి మాట్లాడితే ఎంత ఉద్యమం వచ్చింది. సుమారు పంతొమ్మిది అధ్యాయం ఎనిమిది నుంచి ఇరవై వరకు సుమారు మూడు నెలలు గడిపాడట. అక్కడ మూడు నెలలు గడిపితే మీరు గమనించండి, మూడు నెలల వాక్యం చెబితే ఎంత ఉద్యమం వచ్చింది తెలుసా? మాంత్రికులు మారిపోయారు. ఆ మంత్రం కన్నా ఈ మంత్రం గొప్పదని మంత్రాలు మార్చాలంటే మంత్రాలు చెబితే మారతారా? మంత్రాలకి చింతకాయలే రాలో, అలాంటిది ఆడు మారతాడా?
మారరు. మరి ఏం చెప్పి మార్చారు పేతురు పౌలు గారు అంటే, పంతొమ్మిది అధ్యాయం మీరు ఇంటికి వెళ్తారు చదవండి, ఎనిమిది నుంచి ఇరవై వరకు నాన్ స్టాప్గా ఆయన వాక్యం మాట్లాడితే మాంత్రికులు మారిపోయి దయ్యాలు వచ్చన్నాయట. మీరెవరు? యేసు నామమునొచ్చిన పౌలు బోధకులారా మీరు మాకు తెలుసు అన్నారు. వాక్యం చెబితే మారిపోయారు, వాక్యం చెబితే మాంత్రికులు మారిపోయారు. ఆ ఊరంతా సుమారు రెండు సంవత్సరాల్లో గొప్ప ఉద్యమం వచ్చింది. ఆ తర్వాత మీరు కిందకు వచ్చిన తర్వాత చదవండి, ఆ వాక్యము రెండు సంవత్సరాలు అక్కడ నిలబడి మాట్లాడితే అర్తెమీదేవి గుడి సేక్ అయిపోయిందంట. అర్తెమీదేవి డయానా టెంపుల్ తెలుసుగా, అర్తెమీదేవి గుడికి వెళ్ళే ప్రజలు మారిపోయి గుడికి వెళ్ళేవారు. ఏడు సెవెన్ వండర్స్, ఓల్డ్ సెవెన్ వండర్స్లో వన్ ఆఫ్ the wonder ఏంటి? ఇదే అర్తెమీదేవి టెంపుల్. అలాంటి టెంపుల్కి వెళ్తున్న వారు కూడా మారిపోయి ఇప్పుడు పౌలు గారి దగ్గర సంఘంగా కూర్చున్నారంటే ఏం చెప్పి మార్చాడు చెప్పండి? వాక్యము, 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 వాక్యము. దొంగలు మారిపోయారు, అల్లరి చేసేవారు మారిపోయారు, వేసగాండ్రులు మారిపోయారు, మోసగాళ్ళు మారిపోయారు. వీళ్ళందరినీ ఎలా మార్చాడంటే వాక్యం చెప్పి మార్చేశాడు. అపోస్తుల గారిని చివరి అధ్యాయం ఎనిమిదో ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకసారి చూడండి. ఇరవై ఎనిమిదో వచనం, క్షమించండి, ఇరవై ఎనిమిదో అధ్యాయం, అపోస్తుల కార్యం ఇరవై ఎనిమిదో అధ్యాయం చివరి వచనాలు చూద్దాం ఒకసారి. ముప్పై ఒకటో వచనం. పౌలు రెండు సంవత్సరాలు పూర్తిగా తన అద్దె ఇంట కాపురం ఉండి, అప్పటికి హౌస్ అరెస్ట్ చేశారు, హిస్టరీ తెలుసు కదా. ఈ రిఫరెన్స్ మనం చదివే సమయానికి పౌలు గారికి అరెస్ట్ వారెంట్ ఇచ్చి హౌస్ అరెస్ట్ చేశారు. ఆయన ఇంకెక్కడికి వెళ్ళకూడదు. అరెస్ట్ వారెంట్ టైంలో కూడా అద్దింట్లో ఉండి ఏం చేస్తున్నాడు చెప్పండి? రెండున్నర సంవత్సరాలు నాన్ స్టాప్గా తన యొద్దకు వచ్చి వారిని అందరినీ సన్మానించి ఏ ఆటంకము లేక సంపూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గుర్చి ప్రకటించుచు ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన సంగతులు బోధించుచూ ఉండెను, బోధించుచూ ఉండెను. అపోస్తుల కార్యంలో ఉన్న బ్యూటీ ఏంటి చెప్పనా? బోధించుచూ ఉండెను. ముగియలేదు పుస్తకం, గుర్తుపెట్టుకోండి. అపోస్తుల కార్యముల యొక్క అందం ఏంటో తెలుసా? బోధిస్తూ ఉండెను, బోధిస్తూ ఉండెను అంటే దాని అర్థం ఏంటి చెప్పనా? ఆ బోధన ఇంకా పరిశుద్ధాత్ముడు చెప్పండి కొనసాగిస్తూ ఉండెను. అందుకే అపోస్తుల కార్యం ముగియదు, అపోస్తుల కార్యం పుస్తకం ముగియదు. ఎందుకు చెప్పనా? ఆ బోధన కొనసాగించే బాధ్యత ఎవరికి ఇచ్చాడు చెప్పండి? నీకు నాకు భుజాల మీద పెట్టాడు. అపోస్తుల కార్యం బోధించుచు, ఇంకా బోధిస్తున్నారంటే ఇంకా బోధిస్తున్నారు. అపోస్తులు నడిపించిన ఆ పరిశుద్ధాత్ముడే, అపోస్తులను వాడుకున్న ఆ పరిశుద్ధాత్ముడే నిన్ను నన్ను వాడుకుంటాడు. ఇంకనూ బోధిస్తాడు, ఇంకనూ బోధిస్తాడు, ఇంకనూ బోధిస్తాడు, బోధిస్తాడు. పరిశుద్ధాత్మను పొందుకున్న వారు ఏం చేస్తారంటే ఓగరు. పరిశుద్ధాత్మను పొందుకున్న వారు ఏం చేస్తారంటే దయ్యం పట్టినట్టు నేను అక్కడ నుండి వచ్చాను అని అనరు. పరిశుద్ధాత్మను పొందుకున్న వారు ఏం చేస్తారంటే లేఖనాన్ని చక్కగా చెప్పండి వివరిస్తారు, వివరిస్తారు. అపోస్తలు చేసిన గొప్ప పరిచర్య లేఖనాలను వివరించారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లేఖనాలు ఎత్తి తనను తాను కోట్ చేసుకున్నాడు. ప్రవక్తలు, సమూయేలు, బోధకులు ఎవరైతే మాట్లాడారో అందరూ వాక్యాన్ని ఎత్తి మాట్లాడే వాళ్ళు అన్నారు, ఇదిగో మేము దేవునికి సాక్షులు. ఇప్పుడు చెప్పండి, దేవునికి సాక్షులు అంటే ఎలా సాక్షులు అని చెప్పండి? వాక్యాన్ని వివరించడమే సాక్షి. ఇప్పుడు బైబిల్ ఎందుకు చదవాలి? ఉపదేశించడానికి చదవాలి. ఎవరి కోసం ఉపదేశ ఉపదేశించాలి? క్రీస్తుని గురించి ఉపదేశించడానికి చదవాలి. ఆ ఉపదేశిస్తున్నప్పుడు నువ్వు ఎవరికి విట్నెస్గా నిలబడాలి? క్రీస్తుకు సాక్షిగా నిలబడాలి. ఇలా అనే భక్తిని చెప్పండి కొనసాగించాలి. నీ ఉద్యోగంలో నిలబడతావో, నీ చదువులో నిలబడతావో, నీ సంసారంలో నిలబడతావో, నీ సొసైటీలో నిలబడతావో, ఎక్కడ నిలబడతావు నిలబడు. నీ నాలిక మీద రెఫరెన్స్ ఉండాలి. నీ ప్రతి నోటలో రెఫరెన్స్ వివరించే జ్ఞానం నీకు ఉండాలి. ఎక్కడ మాట్లాడినా, ఏ కోణంలో మాట్లాడినా పలానా రెఫరెన్స్ ఏంట్రా అని అడిగినప్పుడు చెప్పగలిగే జ్ఞానం నీకు ఉండాలి. అలానే బైబిల్ చదవాలి. మనశ్శాంతికి బైబిల్ చదవకండి. మానసిక రుగ్మతలు పోతాయని బైబిల్ చదవకండి. బైబిల్ నేర్చుకోవడానికి బైబిల్ని చదవండి, చదవండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పలికిన మాటలను దేవుడు నమ్మి మనకిచ్చాడు. ఆ నమ్మకమైన మాటలు మనం బోధిద్దాం. నేను ఎప్పుడో చెప్పిన మాట, నేను కళ్ళని నీళ్ళు పెట్టుకుని చెప్పిన మాట మరలా మీకు ఒకసారి జ్ఞాపకం చేస్తాను. దేవుని కుమారుడు భూమి మీదకి వచ్చి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి ఆయన చేసిన గ్రేటెస్ట్ మినిస్ట్రీ ఏంటనే బైబిల్ని అడిగితే బైబిల్ చెప్తుంది, బైబిల్ చెప్తుంది వాక్యము బోధించుచు అనుంది. ఆయన నోరు తెరిచి ఉపదేశించినది ఏమనగా, అంటే దేవుని కుమారుడు భూమి మీదకి వచ్చి చేసిన గొప్ప పరిచర్య ఏంటో తెలుసా? ఆయన నోరు విప్పి ఉపదేశించినది ఏమనగా. అలాంటి గొప్పతనాన్ని మళ్ళీ ఎక్కడ పెట్టాడు చెప్పండి? ఆ ప్రభువు చేసిన గొప్ప మినిస్ట్రీని మళ్ళీ ఇప్పుడు నిన్ను నన్ను చేయమంటున్నాడంటే మనం ఎంత ధన్యత పొందుకున్నాం అని చెప్పండి. అది నువ్వు చేయట్లేదంటే నీ దేవుడు నీకు అర్థం అవ్వలేదు, నీ బైబిల్ నీకు అర్థం అవ్వలేదు, ఏం భక్తి చేస్తున్నావు నీకు తెలియట్లేదు. నా సాక్ష్యము లేఖనం, నా జీవితం లేఖనము, నా నోరు విప్పితే లేఖనము. నేను లేఖనంలో నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి వివరిస్తాను. ఉపదేశించడానికి బైబిల్ చదవాలి, సాక్ష్యంగా ఉండడానికి బైబిల్ చదవాలి. ఈ బైబిల్ మీరు అలాగా అర్థం చేసుకోండి, ఆశీర్వాదకరంగా ఉండండి. మరి మా అవసరాలు దేవుడు తీరుస్తాడంటే తీరుస్తాడు. ఆయన వాగ్దానం ఇచ్చాడు. మొదట ఆయన రాజ్యాన్ని నీతిని ఎతకండి, మీకు ఏం కావాలో నేను చూసుకుంటాను. నీకు ఏ టైంకి సక్సెస్ కావాలో ఆయనకు తెలుసు, నీకు ఏ టైంకి బ్లెస్సింగ్స్ కావాలో ఆయనకు తెలుసు. ముందు ఆయన చెప్పిన పని చేయి, ఆయన రాజ్యం ఏంటో తెలుసుకో, ఆయన నీతి అంటే ఆయన వాక్యం ఏంటో తెలుసుకో, లేఖనం ఏంటో అర్థం చేసుకో, నీ అవసరం ఏంటో ఆయన చూసుకుంటాడు, ఆయన యొక్క చిత్తం ఏంటో నువ్వు తెలుసుకో. నీ లైఫ్ ఒక రోజుకి సక్సెస్ రేటింగ్లో నడుస్తుంది. దేవుడు మిమ్మల్ని బ్లెస్ చేయను గాక.